ఈరోజు అండర్ 14 వెయిట్ ఇక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. ప్రతి స్టూడెంట్ ప్రాక్టీస్ చేయాలనే ఉద్దేశంతో 20 ఏళ్ళు వచ్చేటప్పటికి ఆ స్టూడెంట్ ఏదో క్రీడలో నేషనల్స్, ఇంటర్నేషనల్స్ ఎదిగెళ్ళగలుగుతాడని, ప్రపంచం ఎక్కడికి ఎక్కుతుంది స్పోర్ట్స్ లో మనం కూడా రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ అండర్ 14 జరుగుతుంది. ప్రతి ఈవెంట్ కూడా ఈ స్టేట్ అసోసియేషన్ వెయిట్ లిఫ్టింగ్ కానీ, అలాగే జిల్లా అసోసియేషన్ వెయిట్ ఉన్నాం మన ఈవెంట్, అలాగే స్టేట్ అలాగే ముందు కూడా వెయిట్ లిఫ్టింగ్ మంచిగా చూసుకుంటాం.
గారికి, అలాగే మా స్నేహితుడు కూర్చోవారు, అలాగే మీరు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన ఎంతమంది కాంపిటీషన్ చేసిన వాళ్ళందరికీ కూడా నా ఆశీస్సులు అందజేస్తాను. వెయిట్ లిఫ్టింగ్ అనేది మరి మా కుటుంబంలో మా నాన్నగారి ద్వారానే తెలిసింది మొట్టమొదటి. ఆ వెయిట్ లిఫ్టింగ్ వల్ల మా అన్నయ్య గారు ఏ రోజు జరిగిన వెయిట్ లిఫ్టింగ్ గారు గౌరవమే. ఆ వెయిట్ లిఫ్టింగ్ వల్ల అనేక మంది శిష్యులను మా కుటుంబం అర్థం చేస్తుంది. కావచ్చు, సేవ కావచ్చు, అనేక మంది ఏ రోజుల్లో వెయిట్ లిఫ్టింగ్ చేసేవాళ్ళు అందరూ కూడా ఈ 40 ఏళ్ళలో తెలియని వాళ్ళు లేకుండా ఉన్నారు. అదే ఆ స్నేహం. ఎందుకంటే రాజకీయాలు స్నేహం అటువంటి అనుబంధం చాలా మంది ఇందులో శిక్షణ చేసేవాళ్ళు అనేక మంది ఉద్యోగాలు సంపాదించి ఒక మంచి పొజిషన్లో ఎదుర్కొన్నారు. కానీ వాళ్ళందరూ కూడా ఏలూరుతో అనుబంధాన్ని అనేది ఎప్పటికీ కూడా మర్చిపోవాలి. ఎందుకంటే వాళ్ళందరూ కూడా శిష్యులైనప్పటికీ కూడా మా కుటుంబంలో మెంబర్గానే మెలగడం జరుగుతుంది ఇప్పుడు కూడా. అలాగే వాళ్ళ కార్యక్రమాన్ని మరి నెక్స్ట్ గారు రాలేదు. ఆ రోజు కూడా ఏదైతే రంగయ్య ద్వారా శిష్యుడిగా మనకి వాళ్ళు వైజాగ్లో సెట్ అయ్యారు. ఈ రోజు మళ్ళీ మరి ఏదైతే ఈవెంట్ మరి వాళ్ళు సాధించి భావితరాల పిల్లలు కూడా సాధించాలనే ఉద్దేశంతో మరి అండర్ 14 మరి ఏదైతే ఛాంపియన్షిప్, స్టేట్ ఛాంపియన్షిప్ ఏంటి మరి ఏలూరులో నిర్వహించారు. ఎందుకంటే ఏలూరు మీద మక్కువ ఏదైతే ఏలూరులో మనం సాధించాము ఇక్కడ నుంచి ఏంటి అనేది వాళ్ళు తెలుసు. మరి ఇక్కడ నుంచి వెళ్ళడానికి రకరకాల జిల్లాల నుండి కూడా చాలా మంది 13 జిల్లాల నుంచి కూడా ఏదైతే పాత జిల్లాల నుంచి అందరినీ కూడా 50 మంది పిల్లలు ఇక్కడికి గ్యాదర్ చేయడం తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా ఈ కాంపిటీషన్ లో ఉత్తీర్ణత సంపాదించాలి. రేపు రాబోయే భవిష్యత్తులో ఏదైతే క్రీడారంగంలో సాధించినప్పుడు మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు కూడా రిజర్వేషన్ పోరాటం జరిగింది. వాళ్ళు ఏదైతే రిజర్వేషన్ క్రీడాకారులు తీసేశారో ఇప్పుడు అందరికీ కూడా పలానా క్రీడలు అయితే ఇంకా పలానా క్రీడలు అయితే వెయిట్ లిఫ్టింగ్ కూడా ప్రత్యేక కేటగిరీ పెట్టడం జరిగింది. తప్పనిసరిగా మీరందరూ కూడా రాణించి ఆడపిల్లలు అయినప్పటికీ కూడా ప్రతి దాంట్లో మీరందరూ లేకుండా రాణించగలని నిరూపించవలసిన బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.